Speaker మీకు బాగా నచ్చిన సంఘటన, బాగా నవ్వులు పూయించిన సంఘటన, మీరు కూడా ఎంజాయ్ చేసిన సంఘటన ఏదన్నా ఉందా?
ఏముంది? ఉంది ఒకటి,
ఏంటి
మీకు తెలుసు, అసెంబ్లీలో ఒకసారి వేశారు కదా, ఏది అదేది ఇది మనకి తాళాలు పెట్టి కొట్టి ఎక్కడికి వెళ్ళారు, అది పోలవరం చూడడానికి వెళ్ళేటప్పుడు ఇలాంటివే ఉంటాయి.
ఏంటి సార్ అది? ఏంటది? పోలవరం.
ఏముంటాయమ్మా? కాబట్టి ఏమిటంటే అలాంటి పరిస్థితి ఏ చీఫ్ మినిస్టర్కి పట్టకూడదు. సరే, అది మనం ఎంజాయ్ చేసాం for some time, but if if this is the helm of affairs of the state అని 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 గుర్తుకొస్తే ఎంత బాధపడతాం మనం. ఇదా మనం ఎందుకా మనకు అధికారం ఇచ్చింది? తప్పుడు పనులు చేసి దాన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేయటానికి చేసినటువంటి ప్రయత్నమే అది. అవేం పనులమ్మా అలాంటివి చెప్పి జనాలను రప్పించటము, తెప్పించటము, అక్కడ పంపించటము, ఇవన్నీ చేయండి అని చెప్పటం, డైరెక్షన్ ఇచ్చి ఒక artificial things are going on. ఎన్నో జరిగాయి.
అంటే ఎన్టీఆర్ దగ్గర నుంచి చూసుకుంటే ఆయన బీసీలకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు చెప్తున్నారు లక్షన్నర కోట్లు బీసీల కోసం వెచ్చిస్తానని చెప్తున్నారు. ఈ ఎన్నికల్లో ఆయన ప్రచార అస్త్రంగా దాన్నే ప్రయోగిస్తున్నారు. యాజ్ ఏ బీసీ లీడర్గా ఈ నియోజకవర్గంలో కానీ లేకపోతే ఈ జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ మీరు చాలా ఉధృతంగా పనిచేస్తారు. ఏమంటారు మీరు?
నేను ఒకటి చెప్పనా, ఆయన ఖర్చు పెడతారని చెప్తే నమ్మేది ఎవరమ్మా? మూడు తడవలు ముఖ్యమంత్రిగా చేశారు, ప్రతి తూరు చెప్పుకుంటూ వచ్చారు, నేను ఇంత చేస్తాను అంత చేస్తానని చెప్పి ఏం చేశాడు? ఎన్ని హామీలు ఇచ్చాడు? ఎంతమందిని నమ్మించాడు? నమ్మబలికి మోసం చేశాడు అతను. ఆయనకి అది వెన్నతో పెట్టిన విద్య. ఆయన ఎన్ని చెప్పాడు? నేను రేపు అధికారంలోకి వస్తే ప్రతి ఇంటికి ఉద్యోగం ఇస్తామన్నాడు. ఉద్యోగం ఇవ్వలేనప్పుడు నేను ఇంటింటికి జీవనభృతి ఇస్తామన్నాడు. ఇలాంటివి ఎన్ని చెప్పుకుంటూ వచ్చాడు. ఆయన చెప్పిన మాటలను ఎవరైనా విశ్వసిస్తారా? ఆయన అనుకుంటున్నాడు నేను చెప్తే నమ్మేస్తారని. Those days have gone away. లేదమ్మా, those days have gone away. Even Jaganmohan Reddy తొంభై తొమ్మిదిన్నర శాతం తన ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకున్నటువంటి మనిషి. అలాంటి మనిషి మీదే బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఏం చేశావు నువ్వు? పన్నెండు వందల పేజీలు పుస్తకం వేసావు, ఇది హామీల పుస్తకం.
ఈ నిరుద్యోగులందరూ కూడా అడిగి ఏదయ్యా అది అని అంటే ఆయన తిన్న దాన్ని తీసి పడేసినాడు అక్కడి నుంచి. That's not correct కదా. ముందు వెయ్యటం ఎందుకు, తర్వాత తీసి పడేయటం దేనికి? ఒక పద్ధతి ఉండాలి కదా పాలనకు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఈ సంక్షేమ బాట బాట కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ మనం చెప్పుకుంటూ పోతే ఎన్ని ఉన్నాయి కోకొల్లలో. ఆయనతో కంపేర్ చేసుకుంటే ఈయన దేనికి? ఈయన చెప్తాడు ఇప్పుడు నేను ఇంత ఇవ్వండి నేను చేస్తానని చెప్పి. ఆయనే అన్నాడు మొన్న, ఏంటి నీ ఇష్టం వచ్చినట్టుగా పంచిపెట్టేస్తున్నావు, తాయిలాలు పంచినట్టుగా, ఇది కరెక్టేనా అని చెప్పేసి అని. అక్కడికి తిరిగి మళ్ళీ వన్ ఒక నెల తిరగలేదు, నాకు ఇస్తే నేను మొత్తం స్వర్గం చేస్తానన్నాడు, ఇన్ని ఇన్ని వేల కోట్లు ఖర్చు పెడతారన్నావు, ఇది కరెక్ట్ అని నమ్మంటా?
ఈ రాష్ట్రం శ్రీలంక అయిపోతుందన్నారు ఈ పథకాలు సార్.
ఈ రాష్ట్రం శ్రీలంక అవుతుందన్నావు, ఈ రాష్ట్రం శ్రీలంక అయిందా? ఏం మాట్లాడుతున్నారు మీరు? మీరు ఆడే మాటకి అర్థం పర్థం ఉందా?
Please subscribe dot news.